2020 నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా వినియోగించే సత్తా నాదెండ్లకే ఉందని, అందుకే తెనాలి కొత్తపేటలోని మహిళా మండలి భవనాన్ని ప్రభుత్వ ఆధీనంలోకి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించారు మహిళా మండలి అధ్యక్షురాలు డాక్టర్ ముద్దన కస్తూర్బాయి. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను మహిళా మండలి భవనానికి పిలిపించి తాను ఈ సంస్థను నిర్వహించడం కష్టంగా మారిందని, ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా వినియోగించుకోవాలని డాక్టర్ కస్తూర్బాయి కోరారు. ఎన్నో ఏళ్లుగా మహిళా మండలి నిర్వహించిన కార్యక్రమాల గురించి తెలుసుకున్నారు. ప్రస్తుతం ఈ భవనాన్ని ఏ విధంగా వినియోగిస్తే మీ లక్ష్యం నెరవేరుతుందో చెప్పాలని కోరారు మనోహర్. 1964లో డాక్టర్ ఝాన్సీవాణి మహిళా మండలి భవనాన్ని ఏర్పాటు చేసి తొలి అధ్యక్షురాలుగా ఆమె ఉన్నారని, ఆ రోజు నుండి అంచెలంచెలుగా ఒకరి తర్వాత ఒకరు నిర్వహిస్తూ వచ్చామని, ప్రస్తుతం తన వంతు వచ్చిందని డాక్టర్ కస్తూర్బాయి వివరించారు. నిర్వహణలో అనేక ఇబ్బందులు వస్తున్న దృష్ట్యా తెనాలి ఎమ్మెల్యేగా, మంత్రిగా నాదెళ్ల గెలవడంతో ఆయన మాత్రమే ఈ భవనానికి తగిన ప్రాధాన్యత ఇవ్వగలరని, అందుకే దీన్ని ప్రభుత్వ ఆధీనంలోకి ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. లీగల్ ఒపీనియన్ తీసుకుని ఈ భవనాన్ని కస్తూర్బాయి కోరిన విధంగా వినియోగిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. మనోహర్ వెంట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమ ఉన్నారు.
67వ సంవత్సరంలో డాక్టర్ చలసాని ఝాన్సీవాణి గారు ఆమె దీన్ని నిర్మింపజేశారండి డోనర్స్ సహకారంతో. అప్పుడు ఇది 514 గజాలండి స్థలం.
దీని మున్సిపల్ ఇంజనీరు వీళ్ళంతా చాలా కోఆపరేట్ చేస్తూ ఆమె ఈ బిల్డింగ్ కట్టడం జరిగిందండి. చాలా సంవత్సరాలు ఆమె మహిళా మండలి ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత సీనియారిటీ ప్రకారం ఒకళ్ళు ఒకళ్ళు మారుతూ వచ్చారు. తర్వాత నా టర్న్ వచ్చింది. నా టర్న్ వచ్చిన తర్వాత ఎంపీ ల్యాడ్స్తో పైన వేసారండి. పైన వేసి చుట్టూ రాళ్ళు అయి పట్టించాను. తర్వాత చాలా సంవత్సరాలు నడిపాం కానివ్వండి, బాలకేంద్ర కూడా పెట్టి తర్వాత తర్వాత సభ్యులు రాకపోవటం అట్లా ఉండటంతో అది నిరుపయోగంగా ఉంది. అందుకని నేను గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయదలిసి వాళ్ళు దేనికైనా ఉపయోగించుకుంటారు, వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను మనోహర్ గారిని కాంటాక్ట్ చేస్తే ఆయన వాళ్ళు వచ్చి చూడటం జరిగిందండి. అది
అంటే ఇది వాళ్ళకి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయదలుచుకున్నారా మీరు?
చేయదలుచుకున్నాను.
చెప్పండి అది పూర్తిగా.
అంటే ప్రైవేట్ వ్యక్తులు చేస్తే ఇది ఏం చేస్తారు, ఈ బిల్డింగు ఇది కబ్జా చేస్తారేమో అని చెప్పే ఉద్దేశంతో నేను గవర్నమెంట్కే హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకు న్యాయం జరుగుద్ది గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే. ప్రైవేట్ వ్యక్తులు అయితే ఏం చేస్తారు అనేది మనకు భయం ఉంటుంది కదా. చాలామంది అడిగారు చేయమని, కానీ నేను చేయలేదండి.
మేడం గారు, దీనిలో ఏం పెడితే బాగుంటుందని మీరు గవర్నమెంట్ని కోరుతారు?
నేను స్కిల్ డెవలప్మెంట్ పైన పెడితే బాగుంటుంది అనుకున్నానండి. అది మిగతాది వాళ్ళ ఇష్టం, ఏది పెట్టుకున్నా స్కిల్ డెవలప్మెంట్కి అది పార్టీషన్స్ అవన్నీ చేసి అనువుగా కూడా ఉంది అది దానికి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.